Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లున్నో ఏ సంగతో ఇక చూద్దాం పరి మిత్రులారా. ఇక కాల్పుల విరమణ ఒప్పందం ఇక మొత్తం మీద మరి భారత్ పాకిస్తాన్ మధ్యన కుదిరినటువంటి ఒప్పందం కాల్పుల విరమణ. ఇక కాల్పులు జరుపుకోవద్దు, ఇక కలిసిమెలిసే ఉండాలని ఒక నిర్ణయానికి వచ్చింది. ముఖ్యంగా మరి ఎప్పుడైతే కాల్పుల విరమణ ప్రకటించిందో, కాల్పుల విరమణ మరి నిన్న సాయంత్రం ఐదు గంటలకే కాల్పుల విరమణ చేసుకోవాలని రెండు దేశాలు కూడా మరి పరస్పరం అంగీకారం తెలిపినాయి. కానీ పాకిస్తాను మరి సాయంత్రం ఐదు గంటలకు కాల్పుల విరమణ ఒప్పందం ఉంటే రాత్రి తొమ్మిది గంటలకు మరొకసారి కాల్పులు జరిపింది. అంటే ఇక చూడండి మిత్రులారా, ఇంకా కూడా కాల్పుల విరమణ ఒప్పందం అనేది కేవలం నిజంగా చాలా బాధాకరమైన విషయం, కేవలము అమెరికా జోక్యం చేసుకున్నది కాబట్టే పాకిస్తాన్ కొంత అంగీకరించింది, లేకపోతే అంగీకరించేది కాదు. దీనికి నిజంగానే కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ప్రపంచ బ్యాంకు అప్పియలేనటువంటి పరిస్థితి. ప్రపంచ బ్యాంకు ఒక షరతు ఏం పెట్టిందంటే, పాకిస్తాన్ ఆర్థికంగా చాలా అస్తవ్యస్తంగా ఉన్నది, ఆయుధ సామగ్రి తక్కువ ఉన్నది, ప్రస్తుత దేశ పరిస్థితి చాలా క్లిష్ట పరిస్థితులు ఉన్నది. మరి ప్రపంచ బ్యాంకు అప్పు లేకపోతే ఇప్పుడు నిజంగానే పాకిస్తాన్ మొత్తం కూడా ఆగమయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రపంచ బ్యాంకును అప్పడిగిన వెంటనే ప్రపంచ బ్యాంకు దాన్ని తిరస్కరించింది. ప్రపంచ బ్యాంక్ ఎప్పుడైతే తిరస్కరించిందో వెంటనే ట్రంప్ గారికి ఫోన్ చేసి, అయ్యా ఇప్పుడు ప్రస్తుతం యుద్ధం జరుగుతుంది, భారత్కు మాకు మధ్యన జరుగుతున్నటువంటి యుద్ధాన్ని మరి ఖచ్చితంగా ఆర్థికంగా మేము ఇబ్బందులు ఉన్నాం కాబట్టి మరి ప్రపంచ బ్యాంకు మాకు అప్పు అని అంటుందని అడిగితే ఆయన ఏం చేసిండు ఆయన ఏం చేసిండంటే నువ్వు నిజంగా నేను భారత్తో నేను మాట్లాడతా, నువ్వు మీరు యుద్ధం విరమించుకున్నట్టయితే నీకు నేను అప్పు ఇప్పిస్తా అని చెప్పి మాట్లాడు అనగానే మరి పాకిస్తాన్ కూడా ఏం చేసింది, వెంటనే అంగీకరించింది. అంగీకరించి ఏం చేసింది? మరి అంతకుముందే భారత్తోని చాలా సుదీర్ఘంగా మాట్లాడిండు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఇక ఆయన కూడా ఏమన్నాడు, ప్రధానమంత్రి మోదీ గారు యుద్ధం చేయాలనే ఆలోచన మాకు ఎప్పుడు కూడా రాలేదు, మమ్మల్ని గిచ్చి కాయం పెట్టుకుర్రు, మమ్మల్ని కావాలని అనేక సార్లు కవ్వింపు చర్యలు చేపట్టారు, కాబట్టి మేము యుద్ధానికి సిద్ధం కావాల్సి వచ్చిందని చెప్పి ఇక ట్రంప్తోని చాలా కూలంకుషంగా చెప్పారు. ఇక ఇట్లా మొత్తం మీద మధ్యవర్తిగా వహించినటువంటి అమెరికా, ఇక ఆయన కూడా ఏమంటున్నాడంటే ఇవాళ నేను రెండు దేశాలను యుద్ధం జరుగుతున్నటువంటి సందర్భంలో నేను రాత్రంతా కూర్చొని వాళ్ళతోని చర్చలు జరిపిన తర్వాత ఈ చర్చలు నిజంగా మరి సఫలమైనవి అని చెప్పి ఆయన కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తుండు. ఇక ముఖ్యంగా ఇది మేధావి వర్గం ఆలోచన చేసినట్టయితే కొద్దిగా గట్టిగా ఆలోచన చేయాలి. ప్రపంచంలో ఎక్కడ ఏ దేశం యుద్ధం జరిగినా అమెరికా జోక్యం చేసుకుంటారు. ఎందుకంటే మరి అమెరికా అగ్రగామిగా ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులనే కానీ, మరి ఆయుధ ఆయుధ సంపదలనే కానీ అన్ని విధాలల్లా మరి అమెరికా అభివృద్ధిలో ఉన్నది. కాబట్టి అమెరికా ప్రపంచ దేశాలన్నింటినీ కూడా తన గుప్పెట్లో పెట్టుకుంది. అమెరికా చెప్పినట్టే తోకాడియాల మనం. ఇవాళ భారత్ పరిస్థితి కూడా గదే. ఇవాళ బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఇవాళ కాల్పుల విరమణ పాటించిన తర్వాత ఉల్లంఘన చేసింది ఎవరు? మళ్ళా పాకిస్తాన్. మరి అమెరికా ఏం చేసింది? అమెరికా వెంటనే దాని మీద ఎందుకు మాట్లాడలేదు? కాల్పుల విరమణ ఒప్పందాన్ని మీరు ఎట్లా ఉల్లంఘిస్తారు అని చెప్పి మరి పాక్తోనే ఎందుకు మాట్లాడలేదు? ఎందుకంటే ఒప్పందం ప్రకారం ఐదు గంటల వరకు అన్నిటిని కూడా మూత బంద్ బంద్ పెట్టుకొని ఉండాలి, అన్ని మూత పెట్టుకొని ఉండాలి. కానీ నాలుగు గంటలు గడిచిపోయింది, తర్వాత యుద్ధం చేయడం అని అంటే అంటే ఎంత నీచాది నీచమైనటువంటి కార్యక్రమానికి ఇవాళ నిజంగా పాకిస్తాన్ పాల్పడుతున్నదని దీన్ని బట్టి మనకు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇవాళ మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ కూడా కాల్పుల విరమణ ఒప్పందం అనేది మంచి పద్ధతి. కానీ భారతదేశం ఏమంటుంది? సింధు జలాలను ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇచ్చే ముచ్చట లేదు అని చెప్పి ఇక చాలా గట్టిగానైతే చెప్పింది. మొత్తం మీద మరి నిజంగా ఇక యుద్ధ వాతావరణం అయితే కొంతవరకు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో మరి రెండు దేశాలు కూడా మరి శాంతి బాటలనే నడుస్తున్నాయట. ఇక దీని గురించి స్పెషల్ స్టోరీ మనకు తొమ్మిదిన్నర గంటలకైతే ఉంటుంది. నిజానిజాలు ఏందో ఇక బట్టబయలు చేసేటువంటి కార్యం అయితే మనం కూడా చేద్దాం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక వైభవంగా మిస్ వరల్డ్ పోటీలు, ప్రపంచ సుందరి మనులందరూ కలిసి నూట పది దేశాల నుంచి అందగత్తెలు వచ్చారు మన హైదరాబాద్. ఇక వాళ్ళ అందాలన్నింటినీ కూడా ఆరబోసుకుంటా ఇక నిన్న గచ్చిబౌలి వేదికగా మొత్తం మీద ఇక ప్రదర్శన అయితే జరిగింది, అందాల పోటీల ప్రదర్శన. ఇక ముఖ్యంగా దీనికి ఐదు వేల మంది భద్రతా సిబ్బంది కూడా చాలా పటిష్టమైనటువంటి భద్రత. ఇక చూడండి మిత్రులారా, ఇక చాలా పటిష్టమైనటువంటి భద్రత నడుమ ఈ అందాల పోటీలు నిర్వహిస్తున్నారు. ఇక నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఈ అందాల పోటీలను మాత్రం ప్రారంభించిండు. ఇక చూడండి మిత్రులారా, ఇక వీళ్ళు నూట పది దేశాల నుంచి వచ్చినటువంటి మరి ఈ ప్రతినిధులు, ముఖ్యంగా ఈ అందగత్తెలు, ఇక వీళ్లకు ఐదు వందల మంది సహాయక సిబ్బందిని ఏర్పాటు చేసిర్రు. అంటే వీళ్ళకు సబ్బు కావాలన్నా, మూతి రుడుచుకుంటందుకు ఏదన్నా నిజంగానే ఓ దస్తి కావాలన్నా, ఇక వాళ్ళకు వీళ్ళందరికీ కలిసి వచ్చిందేమో వంద మంది, నాలుగు వందల మంది సహాయకులు, ఐదు వందల మంది సహాయకులట. మళ్ళీ ఐదు వేల మంది భారీ పటిష్టమైనటువంటి భద్రతా సిబ్బంది అట. ఓ ఇట్లా ఇక దీనికాట మూడు కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయట. ఈ మూడు కోట్ల రూపాయలు కూడా మరి బయట నుంచి ఎవరో ఒక సంస్థ పెడుతున్నారట. ప్రభుత్వాన్ని రెండు మూడు కోట్ల రూపాయల కంటే అంతకంటే ఎక్కువ ఖర్చు అయ్యే ముచ్చటే లేదు. కాబట్టి ఇక మేము మరి తెలంగాణలో ఉన్న అటువంటి అనేకమైనటువంటి టూరిజం ప్లేసులు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఇక ప్రచార సాధనాలుగా ఇక ఖచ్చితంగా ఈ మిస్ వరల్డ్ పోటీల వల్ల ప్రపంచంలోనే మరి అనేకమైనటువంటి మరి టూరిజం ప్లేసులు తెలంగాణలో ఉన్నాయి, అవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రచారంలోకి అయితే దాని ద్వారా అనేకమైనటువంటి పెట్టుబడులు వస్తాయి, ఇక నిరుద్యోగులకు ఉద్యోగాలు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఇగో ఇట్లా ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఇక చూడండి మిత్రులారా, మనం ఎన్నిసార్లు చెప్పినా కానీ అనేక మంది మహిళలు, ప్రజా సంఘాలు, కవులు, కళాకారులు వీళ్ళందరూ కూడా అసలు అందాల పోటీలు వద్దు అని చెప్పి మరి అనేక సార్లు దీని మీద ధర్నాలు, ర్యాలీలు చేసినా కానీ ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. ఇక చేయాలనుకున్న పని గట్టిగానే అందాల పోటీలు అయితే ఇక నిన్న గట్టిగానే ప్రారంభించింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కులగణన మరి మొన్నటిదాకా మరి తెలంగాణలో మొట్టమొదటిసారిగా కులగణన చేసుకున్న తర్వాత మరి దీన్ని బిల్లు ఆమోదించాలి కేంద్రం అని చెప్పి పార్లమెంటుకు పోయింది. ఇక ఢిల్లీ పోయిన తర్వాత ఏమైందో ఏమో కానీ మొత్తం మీద కేంద్ర ప్రభుత్వం ఒక ఆలోచన చేసింది. ఇవాళ నిజంగా ఈ కులగణను దేశవ్యాప్తంగా చేయకపోతే నిజంగానే బీజేపీ పార్టీ ఒంటరిదయ్యేటువంటి అవకాశం ఉన్నది. ఇక మరి ప్రతిపక్షాలకు ఎందుకు అవకాశం ఇవ్వాలి, మనమే చేస్తే పోలే అనే ఓ నిర్ణయానికి వచ్చింది కేంద్ర ప్రభుత్వం. మొత్తం మీద దీని మీద ఆయా రాష్ట్రాల మరి ఇన్ఛార్జీలతోని మొత్తం మీద మరొకసారి కులగణన మీద అవగాహన కల్పించాలని చెప్పి ఇక మొత్తం మీద కేంద్ర ప్రభుత్వం ఆదేశించడంతో మరి ఆయా పార్టీలకు చెందినటువంటి ఇక నిన్న కె లక్ష్మణ్ గారు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసిండు. ఇక ఆయన ఏమంటున్నారంటే న్యాయ సమస్యలు రాకుండా కుల కులగణన అనేది ఇవాళ మొత్తం కూడా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి తరుణంలో బీసీలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా మరి కులగణన చేపడుతుందని చెప్పి ఇక నిన్న ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక దీనికి మరి నిజంగానే బీసీ సంఘం నాయకులు కూడా హాజరయ్యారు. ఇక మొత్తం మీదనైతే ఇక బీసీల కోసం ఇక నలభై రెండు శాతం బిల్లు ఆమోదం తెలపాలని చెప్పి ఇక అన్ని పార్టీలు మద్దతు ఉండడం మొత్తం మీద ఇక ఢిల్లీలో కూడా జయగొట్టేటట్టే ఉంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఖమ్మం జిల్లాలో సీతారామ ప్రాజెక్టు ఇక మొన్నటిదాకా దీన్ని పట్టించుకున్న పాపాన పోలే ఎవరు కూడా. ఇక మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరి ఆ జిల్లా నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. భట్టి విక్రమార్క ఆయన కూడా ఆ జిల్లా నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. తుమ్మల నాగేశ్వరరావు ఆయన కూడా ఆ జిల్లా నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. వీళ్ళంతా మంత్రులు. ఇక మంత్రులైనప్పుడు ఒక్క ప్రాజెక్టు లేకపోతే ఇక మరి ఇజ్జత్ పోతుంది అనుకున్నారో ఏమో కానీ మొత్తం మీద సీతారామ ప్రాజెక్టును యుద్ధ ప్రాతిపదికగా దీనిని వెంటనే ఇక ఎన్ని పైసలైనా పర్వాలేదు ఈ ప్రాజెక్టు పనులు మొత్తం కూడా ప్రారంభించాలని చెప్పి ఇక నిన్న ఒక సమీక్ష సమావేశం పెట్టింది ఈ ముగ్గురు కలిసి. ఈ ముగ్గురు కలిసి సమీక్ష సమావేశం పెట్టి సీతారామ ప్రాజెక్టును మరి ఈ పనులను తిరిగి ప్రారంభించాలి, లక్షల ఎకరాలకు నీళ్లు అందించాలని చెప్పి ఎత్తిపోతల పథకం ఎత్తిపోతల పథకాన్ని వెంటనే ప్రారంభించాలని చెప్పి ఇక నిన్న ఒక సమీక్ష సమావేశం అయితే ఏర్పాటు చేశారు. చాలా రోజుల తర్వాత ముగ్గురు మంత్రులు ఒక దగ్గర కూర్చొని ఒకే జిల్లాకు ప్రాధాన్యం వహిస్తున్నటువంటి వాళ్ళు మొత్తం మీద ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకొని ఒక మంచి కార్యాలయానికి అయితే శ్రీకారం చుట్టారు. ఇట్లాంటి మంచి పనులు చేయరు. ఇట్లాంటి మంచి పనులు చేస్తే ప్రజలు కూడా నిజంగానే మిమ్మల్ని హర్షిస్తారు, మిమ్మల్ని నిజంగానే ఆదరిస్తారు. కాబట్టి మరి ఆ దిశగా పయనించాలని ప్రజలు కోరుకుంటున్నటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మధ్యవర్తిత్వం మా వల్లనే సాధ్యమైంది. ఇక డొనాల్డ్ ట్రంప్ అంటున్నటువంటి మాట ఏంటంటే, నేను ఇంతకుముందు కూడా చెప్పినా, ప్రపంచంలో ఎక్కడ యుద్ధం జరిగినా అమెరికా జోక్యం చేసుకుంటుంది. ఎందుకనంటే ఇవాళ ఉక్రెయిన్ పరిస్థితి ఏంది? ఉక్రెయిన్ పరిస్థితిని ఏకాకిని చేసి పాపం ఆ దేశాన్ని బూడిద చేసి, ఇవాళ శాంతి చర్చలు జరగాలి, మీరు నేను చెప్పినట్టు వినాలని చెప్పి అమెరికా చెప్పింది అనుకో, ఆగాల యుద్ధం. ఒకవేళ లేదు లేదు వాడు ఎక్కువ తక్కువ నకరాలు చేస్తుండు, వాని సంగతి ఏదో నేను గట్టిగానే అరుచుకుంటాను అనుకో, అప్పుడు ఏం చేస్తుంది అమెరికా? అవతల దేశంతో సోపది కడుతుంది. అట్లా అమెరికా ఎప్పుడైనా ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తుంది, మిగతా దేశాలను ఆట బొమ్మలాగా చూస్తుంది. ఇవాళ డొనాల్డ్ ట్రంప్ చేసింది కూడా గదే. ప్రపంచంలో ఎక్కడ యుద్ధం జరిగినా మొట్టమొదట జోక్యం చేసుకునేది ఏంటంటే మళ్ళా అమెరికానే. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలను తమ గుప్పెట్లో పెట్టుకున్నది. ఎందుకంటే ఆర్థికంగా బలంగా ఉన్నది, ఆయుధ సంపదలో బలంగా ఉన్నది. కాబట్టి అమెరికాతోని ఎవరైనా పెట్టుకోవడానికి భయపడతారు. వాళ్ళ దగ్గర భారీ సైన్యం ఉన్నది, అధునాతన ఆయుధాలు ఉన్నాయి. ప్రపంచంలో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మరి అణ్వాయుధాలు మరి ఎక్కడ కూడా లేనటువంటి పరిస్థితి. కాబట్టి ముఖ్యంగా ఆర్థిక పరంగా బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధిలో ఉంది అమెరికా. కాబట్టి ఇవాళ ప్రపంచంలో మరి అన్ని రంగాలలో అభివృద్ధిలో ఉన్నటువంటి అమెరికా ఓ ఇట్లాంటి దేశాల మధ్యన యుద్ధం జరిగినప్పుడు జోక్యం చేసుకుంటుంది. ఇక ఆయన ఏమంటుండంటే, మేము మధ్యవర్తం వహించినాం కాబట్టే ఇవాళ రెండు దేశాల మధ్యన శాంతి ఒప్పందం జరిగింది, లేకపోతే రెండు దేశాలు కాలి బూడిదయ్యేవి అని చెప్పి ఇక డొనాల్డ్ ట్రంప్ అంటున్నటువంటి మాట. ఇక చూడండి, ఎందుకనంటే ఇప్పుడు ఆయన కూడా మద్దతు ఇవ్వమంటే మనకి ఇయ్యలే, దీంట్లో నేను జోక్యం చేసుకోను అని మాట్లాడాడు. మరి జోక్యం చేసుకోను అంటే ఆయన మళ్ళీ ఎందుకు వచ్చిండు? ఎందుకంటున్నా ఈ మాట అంటే కొంతమందికి కాల్పుల విరమణ అనేది ఇష్టం లేదు ఇప్పటికీ కూడా. ఎందుకంటే పాకుకు సరి అయినటువంటి దెబ్బ ఇంకా సరిగా తగలే, కాబట్టి ఒక గట్టి దెబ్బ తగిలిన తర్వాతనే విరమణ చేసేది ఉండే, అప్పుడు దానికి బుద్ధి వస్తుండని కొంతమంది అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీదనైతే ట్రంప్ గారు మరి రంగంలో దిగి ఇక కాల్పుల విరమణ ఒప్పందాన్ని అయితే మొత్తం మీద గట్టిగానే మాట్లాడిండు. ఇక శాంతి ఒప్పందం అయితే జరిగింది. ఎందుకైనా మంచిది, భారత్ అప్రమత్తంగా ఉండడమే మంచిదని ఇక అందరూ అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఉగ్రవాదులు ఏ చర్య చేపట్టినా కానీ కూడా దాన్ని యుద్ధంగానే పరిగణిస్తామని చెప్పి భారత సైన్యం, భారత ప్రభుత్వం అంటున్నటువంటి మాట. అంటే దీన్ని మీకు వివరించి చెప్పాలి. ఈ మధ్య కాలంలో చాలాసార్లు గుడిలల్ల బాంబులు వేలుతాయి.
ప్రార్థనా మందిరాల దగ్గర బాంబులు వేలుతాయి, జనవాసాల మధ్యన బాంబులు వేలుతాయి, అదేవిధంగా రైల్వే స్టేషన్ల బాంబులు వేలుతాయి. వీటన్నిటికీ మూలాలు పాకిస్తాన్, ముఖ్యంగా ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి మొత్తం కూడా అక్కడనే. అట్లాంటి మరి ఎట్లాంటి ఘటనలు జరిగినా, అంటే నిన్న పహల్గాంలో జరిగిన దాడి నుంచి మొదలుకొని మరి ఇలాంటి దాడులు ఎక్కడ జరిగినా కానీ కూడా వాటిని యుద్ధంగానే మేము భావిస్తాము అని చెప్పి ఒక షరతును విధించింది. ఆ షరతుకు పాకిస్తాన్ ఒప్పుకున్నది కాబట్టి ఇలా కాల్పుల విరమణ ఒప్పందానికి భారత్ అంగీకరించింది. వాళ్ళు ఎక్కడ బాంబులు పెట్టినా, ఎక్కడ ఆత్మహత్య దళాలు ఏమైనా దాడులు చేసినా కానీ కూడా అది నిజంగా అది యుద్ధ రీతిగానే పరిగణనలోకి తీసుకుంటామని చెప్పి భారత్ చాలా స్పష్టంగా చెప్పింది, చాలా స్పష్టంగా చెప్పింది. కాబట్టి ఇవాళ మొత్తం మీద భారత్ అయితే ఇవాళ ఈ షరతుకు అంగీకరించింది కాబట్టి కాల్పుల విరమణ ఒప్పందాన్ని కూడా ఒప్పుకున్నది. ఇక ఇప్పటి నుంచి గట్టిగానే మొదలయ్యేటట్టే ఉంది. ఇక పాకు నిజంగానే మరి ఎప్పుడైతే కాల్పుల విరమణ చేసిందో మరి ఆ దేశ ప్రధానమంత్రి కూడా ఒక మాట మాట్లాడాడు, తప్పిదం మా వల్ల జరిగింది, ఆ తప్పును మేము ఒప్పుకుంటున్నాము, ఆ తప్పును మేము సరి చేసుకుంటామని ఒక మాట మాట్లాడాడు. ఖచ్చితంగా కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఖచ్చితంగా పాటిస్తాము, ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటామని చెప్పి ఇక పాక్ ప్రధానమంత్రి తన తప్పును ఒప్పుకోవడం కాకుండా భారతదేశాన్ని ఆయన వేడుకోవడం కూడా జరిగింది. భారతదేశానికి క్షమాపణ చెప్పిండు ఆయన, తప్పును ఒప్పుకున్నాడు. దానిని ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు ఆ విధంగా మాట్లాడిచ్చిండు. మొత్తం మీదనైతే ఇక చాలా వరకు పాకిస్తాను ఒక అడుగు కిందికి దిగినట్టే దిగి, అంటే బలవంతంగా దిగినట్టే ఉంది ఇప్పుడు, ఇది నిజంగానే బలవంతంగా దిగినట్టే ఉంది. సో మిత్రులారా, ఏదేమైనప్పటికీ కూడా శాంతి ఒప్పందం జరగడం అనేది చాలా సంతోషించదగ్గటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పంచాయతీ కార్యదర్శులకు అనేక సమస్యలు వచ్చినాయి. ఎందుకంటే సర్పంచులు లేరు ప్రస్తుతానికి. ఇక సర్పంచులు చేసే పనంతా కూడా మరి నిజంగానే మరి కార్యదర్శులు చేయవలసినటువంటి పని మొదలు పెట్టుకుంది. ఇక మొత్తం మీద వీళ్ళకి అనేక సమస్యలు ఉన్నాయట. ఈ సమస్యలు మరి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ఇక నిన్న అబ్దుల్లాపురం మెట్టు దగ్గర మరి ఒక కార్యక్రమం నిర్వహించారు. ఇందులో రాజగోపాల్ రెడ్డి గారితో పాటు ఇక టిపిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా మంత్రి సీతక్క కూడా పాల్గొన్నారు.
ఇది ప్రజాపాలన, ప్రభుత్వానికి మరి చెడ్డ పేరు తీసుకురాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఇక మీదే. మీ సమస్యలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారితో నేను మాట్లాడి తొందరలోనే వీటిని పరిష్కరించే దిశగా మొత్తం మీదనైతే నేను ప్రయత్నం చేస్తానని చెప్పి ఇక నిన్న ఇక మంత్రి సీతక్క అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక కర్రెగుట్టలలో కేంద్ర బలగాలు, కర్రెగుట్టలలో మరి నిజంగా కేంద్ర బలగాలు వెనక్కి వచ్చేసినాయి. ఎందుకంటే ఇక హెలికాప్టర్లు తిరిగినాయి, డ్రోన్లు తిరిగినాయి, అనేకమైనటువంటి వేలాది బలగాలు మొత్తం కర్రెగుట్టలను చుట్టుముట్టినాయి. ఈ కొండలనన్ని చుట్టుముట్టినా కానీ కూడా పాపం ఎంత తవ్వినా కానీ కూడా నిజంగా ఎంత కొండ తవ్వినా కానీ కూడా ఒక్క ఎలుకను పట్టలేని పరిస్థితి. ఏ ఇక లాభం లేదనుకుర్రో ఏమనుకుర్రో కానీ మొత్తం మీదనైతే ఇక బలగాలన్నీ కూడా వెనకకు వచ్చేసినాయి. మొత్తం మీద దీంతో ఒక నిర్ణయం తీసుకురట, ఆయా రాష్ట్రాలకు చెందినటువంటి మరి భద్రతా బలగాలే ఇక ఈ కార్యాన్ని చేపట్టాల కానీ ఇక కేంద్ర బలగాలు వచ్చి మొత్తం కూడా ఇక గుట్టలను చుట్టుముట్టడం అనేది ఇక అవసరం లేని ముచ్చట. ఏదున్నా కానీ కూడా రాష్ట్రాలకే వదిలేస్తున్నామని చెప్పి ఇక మొత్తం మీద వాళ్ళ రాకడ ఇక బయటకు వచ్చేసి ఇక కర్రెగుట్టలను మొత్తం ఖాళీ చేసి వచ్చారట కేంద్ర బలగాలు. ఇక మొత్తం మీద మంచి పని అయింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక IT commissioner, I T అంటే ఆదాయపు పన్ను శాఖ, ఆదాయపు పన్ను శాఖ IT officer commissioner గారు అయినటువంటి ఇక జీవన్ లాల్ అరెస్ట్ అయింది. మరి ఈయన ఎందుకు అరెస్ట్ అయ్యిండు అని అంటే ఒకటి కాదు రెండు కాదు డెబ్బై లక్షల లంచం డిమాండ్ చేసిండట ఆయన. డెబ్బై లక్షల లంచం డిమాండ్ చేసిండు. ఇక ఈయనతో పాటు ఇక నలుగురు కూడా అరెస్ట్ అయ్యారు. నిజంగా చాలా నిజంగా గమ్మత్తైన విషయం ఏంటంటే వీళ్ళు ఆదాయపు పన్ను శాఖ మరి ఏసీబీ వల్ల మొత్తం మీద ఇక ఏసీబీ వాళ్ళు వీళ్ళని అరెస్ట్ చేసిర్రు. ఇక వీళ్ళ దగ్గర నుంచి ఇక దోసుకున్న పైసలు దాచుకున్న పైసలు అన్ని కూడా బయటికి గక్కిస్తే నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు బయటపడ్డాయి. ఒకటి కాదు రెండు కాదు నాయన, నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకుని వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఆదాయపు పన్ను శాఖ ఇక అవినీతి ఎంత బ్రహ్మాండంగా చేస్తారో ఇక దీన్ని బట్టి అర్థమైపోతుంది. కాబట్టి మిత్రులారా, ఇవాళ ఎవరైతే ప్రజలకు సేవ చేయాలని వచ్చి ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ ప్రజాధనాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేసి మరి ఈ విధంగా అవినీతికి పాల్పడితే కఠినాది కఠినమైన చర్యలు ఉండాలి. మరి అప్పుడే నిజంగా అవినీతి అనేది అంతమవుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఈ మధ్యకాలంలో అన్నట హైదరాబాదులో ముఖ్యంగా రసాయనాలతో కూడినటువంటి పండ్లను మగ్గిస్తున్నారు. మీరు చూడండి, అవి అరటి పండ్లు కావచ్చు, లేకపోతే మామిడి పండ్లు కావచ్చు, ఇంకేమైనా పండ్లు కావచ్చు. కొన్ని రసాయనాలు, కొన్ని కెమికల్స్తోని పండ్లను మగ్గబెడుతున్నారు. ఇది నిజంగా ఆరోగ్యానికి చాలా హాని హానికరం. పండ్లు తింటే మనం మంచిగా ఆరోగ్యంగా ఉంటామని అందరం అందరం సంతోషపడతాం, కానీ ఈ పండ్లను తింటే మాత్రం సక్కంగా ఏడికి పోతాం, పైకే పోతాం. ఇక చిన్నపిల్లలు తింటే ఇంకా మరీ ఇంకా ప్రమాదకరం ఈ రసాయనాలు కెమికల్స్తోని. మొత్తం మీదనైతే చాదర్ఘట్టులో ఒక ఫిర్యాదు అందడంతో పోలీసులు పెద్ద ఎత్తున ఇక ఈ పండ్ల నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఇక వీళ్ళ మీద దాడి చేసి ఆ పండ్లనన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. మంచి పని చేసారు. ఎందుకంటే పాలల్లో కల్తీ అయిపోయింది, నీళ్ళల్లో కల్తీ అయిపోయింది, పండ్లల్లో కల్తీ అయిపోయింది, ప్రతి ఒక్క దాంట్లో కల్తీ అయిపోయింది. కాబట్టి ఈ కల్తీ చేసే వాళ్ళని మొత్తం కూడా వీళ్ళపై క్రిమినల్ కేసులు పెట్టాలి ఖచ్చితంగా. అప్పుడు మాత్రమే నిజంగా ప్రజలు ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సో మిత్రులారా, మరి ఇది మరి ఇవాళటి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.